పరంపర అంతా కూడా చూస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తా ఉన్నారు ఎందుకంటే అభివృద్ధి లేకుండా సంక్షేమం అనేది లేకుండా కేవలం దాన్ని కప్పుపుచ్చేదానికి దాన్ని సైడ్ లైన్ చేసేదానికి ఈ రాష్ట్రంలో ఏమేమి జరుగుతున్నాయో అందరూ కూడా చూస్తా ఉన్నారు అందులో భాగంగానే మన జిల్లాలో కూడా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకనే బోర్డ్ అటుడి గారి మీద రెండు నెలల క్రితం కేసు కట్టడం జరిగింది అందులో భాగంగానే ఏ రోజు కూడా మన ప్రాంతానికి వెళ్ళ వెళ్ళని వ్యక్తి అక్కడ ఎప్పుడూ కూడా లేని వ్యక్తి ఒక అక్రమ కేసు పెట్టడం దానికి సంబంధించి దాంట్లో మళ్ళీ అనేక కోణాలలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం అన్నీ కూడా కేసులు పెట్టడం కూడా చూసాం కానీ ఖచ్చితంగా ఒక అక్రమ కేసు పెట్టినప్పుడు ఒక తప్పు కేసు పెట్టినప్పుడు ప్రతి ఒక్క పౌరుడికి కూడా దాన్ని ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేసే రైట్ ఉంటుంది అది అందులో భాగంగానే ఏదైతే జిల్లా అధ్యక్షులు వారు కానీ కోర్టును ఆశ్రయించడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం కూడా ఆశ్రయించడం జరిగింది అందులో భాగంగా కోర్టు సెలవులు రావటం కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెయింటింగ్ ఉండటం అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అందరి కోర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తే అని వింటా ఉన్నాం అదే కొంత అధికారులు కూడా ప్రెస్ కూడా కొంత పోలీస్ అధికారులతో మాట్లాడితే కూడా అరెస్ట్ చేశావని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది ఈ రోజు ఒకటి అడుగుతా ఉన్నాం సరే రైట్ అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి ఏ విధంగా జ్యుడిషియల్ లో ఫైట్ చేయాలి అనేది మాత్రం తప్పకుండా చేస్తాం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం అందరం కూడా కోరుతున్నా అడ్డుగా ఉంటాం ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబంలా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఏదైతే జరుగుతున్న ఓట్ల మీద కలిసి గట్టుగానే మేము ఇచ్చేస్తాం తప్పకుండా ఏదైతే ఉందో అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థ కానీ ఎందుకంటే జిల్లా మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడో అరెస్ట్ చేసాం లేదు మేము పలానా టైం పెడతాం అని తొందరగా బయటకు వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికి కూడా ప్రెస్ వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇంకా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళని దగ్గర డీటీసీలో తీసుకొచ్చా డిటీసీలో పెట్టాను లేని రకరకాలు వింటా ఉన్నాం అలా కాకుండా ఖచ్చితంగా గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్లో కేసు ఉందా ఏదో ఒకటి తొందరగా దాన్ని గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడ పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పిన అందరం కూడా అనుకుంటూ ఒకటైతే చెప్తా ఉన్నాం ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ని కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేరు మేము అందరం కూడా కలిసిగానే ఉంటాం అందరం కూడా మా అందరి కలిసికట్టుగా సపోర్ట్ కోరుతనానికి ఎప్పుడూ ఉంటాం తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామని తెలియజేసుకుంటూ అదే కాకుండా కొంతమంది డైరెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు రాస్తా ఉన్నారు సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో కూడా దయచేసి ఇట్లాంటి ఇంకా పోలీస్ యంత్రాంగమే ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేసామని కానీ ఎక్కడిచ్చేసామని కానీ అఫీషియల్గా ఇంకా ఇవాళ హుషాయిగా మేము పత్రిక వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్ లో కానీ ఫోన్ చేస్తేనో లేక అన్అఫీషియల్ గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిన మాకు ఇన్ఫర్మేషన్ తప్ప కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ కొన్ని అసభ్యకరంగా పోస్ట్ పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు తప్పకుండా వాళ్ళు నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారు అక్రమం కేసు పెట్టారు సరే అరెస్ట్ చేశారు చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ యాక్టివ్ ఏదో ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఇట్లాంటి మంచి పద్ధతి కాదు ఒక వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి ఫ్యామిలీస్ ఉంటాయి దయచేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి చీజ్ కి మాత్రం తెలియజేసుకుంటూ తప్పకుండా పోలీసు ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నాం మీరు తీసుకొచ్చితే ఎప్పుడు తీసుకొచ్చారు లేదా ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఏంటా ఏమది ఖచ్చితంగా ఒక బులెటిన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది ఎందుకంటే మాకునే ఇన్ఫర్మేషన్ మీరు అరెస్ట్ చేస్తున్నారు అని అరెస్ట్ చేసి డీటెయిల్స్ తీసుకొచ్చారు అన్నది మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని చెప్పాల్సిన తిరిగి మేము కోరుతా ఉన్నాం తప్పకుండా రైట్ అరెస్ట్ చేశారు తప్పకుండా దానికి సంబంధించి మేము అందరం కూడా లీగల్ యాక్షన్ లీగల్గా దాన్ని ఖచ్చితంగా కూడా ఫైట్ చేస్తాం తప్పకుండా ఒకటైతే గుర్తుపెట్టుకొని అందరూ కూడా చెప్తా ఉన్నాం కేసుల వల్ల లేదా పార్టీని డిమోరల్ చేస్తాము అంటే మాత్రం ఇదేమీ కాదు ఇంకా కూడా రాటు తేలి ముందు వస్తారు తప్ప ఇంకా కూడా దీనికి ఎవరు కూడా భయపడరు జంకరని చెప్పి అందరం కూడా ఒక్క తాటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అందరూ ఒక తాటి మీదుగా అందరూ కూడా అంటగా ఉంటాం అత్యంత బాగా కనపడేటువంటి రోజుగా చెప్పాలి ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇలా ఒక మాజీ మంచిని ఎమ్మెల్యేగా పనిచేసి జిల్లా పరిషత్ చైర్మన్ గా గానీ మంత్రిగా గానీ ఇలా మంచి అన్ని రకాలైనటువంటి పొజిషన్స్ లో పనిచేసినటువంటి ఒక వ్యక్తిని ఈ రోజు అనవసరమైనటువంటి ఒక కేసులో ఇదికించి అరెస్ట్ చేయడం అన్నది ఆంధ్ర రాష్ట్ర చరిత్ర చరిత్రలో అయితే ఇదే మొట్టమొదటిదాన్ని కూడా చెప్పవచ్చు కేవలం ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటే ఒక మైనింగ్ జరిగింది అన్న ఆరోపణతో గోర్ధర్ రెడ్డి గారు ఎక్కడ కూడా మైనింగ్ ఆయన నేరుగా చేసింది గానీ ఆయన పర్మిషన్స్ ఇచ్చింది గానీ ఏది కూడా ఉండదు కేవలం ఆయన నియోజకవర్గంలో ఒక ఆరోపణ మీద అక్కడ జరిగింది అన్న ఒక ఆరోపణ మీద గోవర్ధన్ రెడ్డి గారిని ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంతో ఆయన్ని ఒక నిందితుడిగా పెట్టడం ఆ తర్వాత గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది హైకోర్టు రాకుండా తప్పకుండా పోలీసు విచారణకు హాజరు అవుతామని కూడా మొదటి నుంచి కూడా చెప్పడం కూడా జరిగింది ఆ విధంగా అందరం కూడా చెప్పాం అయితే ఆంటిస్పేటరీ బెయిల్ రాకుండా కనీసం అక్కడ రిజెక్ట్ గానీ ఏది కూడా కాకుండా అనేక విధాలుగా అధికార పార్టీ అడ్డుకోవడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారు అన్న వార్తలు మనం వింటా ఉన్నాం ఆల్మోస్ట్ పోలీసులు కూడా దాన్ని ధృవీకరిస్తా ఉన్నారు అరెస్ట్ అయినట్టుగా మరి సుమారుగా రెండు గంటల ప్రాంతంలో ఆయన అరెస్ట్ చేసి ఆయన ఎక్కడికి తీసుకెళ్ళినారు ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు అనే సమాచారం కూడా ఈ రోజు దాకా రిలీజ్ చేయాల ఇది ఒక పొలిటికల్ గా ఒక మినిస్టర్ గా పనిచేసినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు గాని అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు కానీ కనీసం సమాచారం ఇవ్వాలి ఇక్కడ ఒక జిల్లాకు సంబంధించిన ఒక రాష్ట్రంలోనే ఒక పాపులర్ అయినటువంటి ఒక ఈ రాష్ట్రానికి సేవ వ్యక్తి మరి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు కానీ ఇవన్నీ కూడా మినిమం ప్రోటోకాల్ పాటించకుండా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరైతే మాత్రం చాలా మంది బాధపడతా ఉన్నారు ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ సింగ్ అంతా కూడా ప్రకం గోవర్ధన్ రెడ్డి గారికి అండగా నిలబడటం కూడా జరుగుతుంది ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి ఇష్యూ కూడా ఎప్పుడు కూడా ఇట్లా ఎవరో ఒకరు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని కనుక అరెస్ట్ చేయడం కనుక ఇది కంటిన్యూ అయితే రేపు పోతున్న వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నియోజకవర్గంలోనైనా కూడా ఏ చిన్న మైనింగ్ లోనైనా కూడా చేస్తారని చెప్పి ఎవరో ఒకరి దగ్గర నుంచి గనక ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకొని తీసుకుంటే ప్రతి ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటది సో ఇది మంచి పద్ధతి కాదన్నది కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గాని మంత్రులు గాని మీరు అందరూ కూడా ఆలోచించాలి ఎప్పుడైనా ఉందా ఈ సంస్కృతి ఒక చిన్న ఆరోపణ ఎవరో చేస్తున్నారని చెప్పి పెద్ద వ్యక్తులను కూడా తీసుకుని వచ్చి అరెస్ట్ చేయడానికి వారిని తీసుకెళ్లి రిమాండ్ లోపల పెట్టి ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తే ఇంకెవరు మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తారు ఎందుకు సర్వీస్ చేయాలనుకుంటారు ఈ పద్ధతి మంచిది కాదు తప్పకుండా దీని అంతా కూడా లీగల్ గా ఫైట్ చేయడం జరుగుతుంది ఏ రోజుకైనా కూడా గోవర్ధన్ రెడ్డి గారు దీంట్లో క్లీన్ చిట్ తో ఆయన బయట వచ్చేదానికి కూడా అవకాశం ఉంది ఎందుకంటే ఆయన ఏ విధంగా కూడా దాంట్లో ఆయన చేయలేదు నేరుగా కూడా ఏ విధమైనటువంటి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ ఆయనకు సంబంధించినటువంటి ఇష్యూ సో అనవసరంగా పెట్టినటువంటి కేసు కాబట్టి తప్పకుండా దీన్ని న్యాయస్థానాల మీద మాకు గౌరవం ఉంది తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ కేసు గురించి ఫైట్ చేయడం కానీ ఆ తర్వాత కూడా వీరు చేస్తున్నటువంటి ఏదైతే ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు చేస్తా ఉన్నారు ఎన్నైతే దుర్మార్గాలు చేస్తా ఉన్నారు జిల్లాలని కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటి అన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది ఇంకోటి కూడా వాళ్ళు మహానాడు పేరుతో జరుపుకుంటా ఉన్నారు ఈ సెలబ్రేషన్స్ అని కూడా జరుపుకుంటా ఉన్నారు అలానే రేపు వన్ ఇయర్ కంప్లీట్ అవుతా ఉంది ఈ వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత వన్ ఇయర్ లోపల ఎక్కడ కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా పైపెచ్చి ఈ రోజు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ముందుకు వస్తే వారందరినీ కూడా నిలదీయడానికి సిద్ధంగా ఉండరు ఈ రోజు ప్రజలందరూ కూడా సో ఈ ఇటువంటి పనులన్నీ కూడా చేయకుండా అంటే ప్రజలని భయభ్రాంతులకు గురి చేయాలంటే ఆ నాయకుల్ని ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి భయపెడితే ఈ ప్రజలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉండదన్న ఆలోచనతో ఈ రోజు ఇట్లాంటి నాయకులందరినీ కూడా వారి వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునేదానికి దానికి ప్రజల నుంచి వచ్చే అసంతృప్తి అసంతృప్తి గాని వాటిని వాళ్ళని ఆ అధికార పార్టీని ఎక్కడైతే ఎదిరిస్తారన్న ఆలోచన పై ఉందో దానికి ప్రతిగా వీటన్నిటిని కూడా ఈ ప్రతిపక్ష పార్టీ నాయకులను అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో ఈ రోజు కాకం గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది సో మరి తప్పకుండా ఇది ఇంత మాత్రమే ఆగదు ఏదైతే జూన్ నాలుగో తారీఖున ఆ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెట్నారా వెన్నుపోటు దినం అన్నది దాన్ని తప్పకుండా కూడా చేయడం జరుగుతుంది అలానే గోవర్ధన్ రెడ్డి గారికి జిల్లా మొత్తం మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కాని పార్టీ కేడర్ గాని మొత్తం అండగా నిలబడడం కూడా జరుగుతుంది తప్పకుండా ఫైట్ చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ ప్రతిపక్ష పార్టీ నాయకులకు కూడా తెలియజేయడం జరుగుతుంది ఏదైతే వింటా ఉన్నామో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర మాజీ మంత్రి గారు అరెస్ట్ చేశాడని తెలుస్తా పూర్తిగా అక్రమ అరెస్ట్ ఇది ఇక్కడ తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాట్లాడే గొంతుకుని అంచమైన అంచవేల తప్పుడు వ్యవహారాలు ఇవి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ పక్కన పెట్టి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకున్నారో అభిమానులు ఉన్నారో అందరిని కూడా తప్పుడు కేసులు ఎనిమిచ్చి మరి ప్రజలను ఒక అమర్తాభావాన్ని కల్పించి ప్రభుత్వం చేసే దుర్మార్గాలు ప్రజలు తప్పుదవరు వచ్చే కార్యక్రమం తప్ప కాదు ఏదే వాటికి ఏదైతే అక్రమంగా గోవర్ధి గారిని అక్రమ కేసులు చేశారు అది పూర్తిగా చెప్పినట్టు ఎస్పీ గారు ఇమిడియట్ గా చెప్పాల్సిన అవసరం మాజీ మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఇన్ని గంటలకు అరెస్ట్ చేశాము చేశాము ఈ కోర్టు ఫోర్ అవర్స్ లో ఈ రోజు కోర్టుకి కి హాస్పిటల్ తీసుకెళ్లి కోర్టు కట్టామని చెప్పాల్సిన ఈ రోజుకి ఇప్పటికి అరెస్ట్ చేసి మధ్యాహ్నం ఎప్పుడు అరెస్ట్ అమ్ముతున్నారు ఇప్పటికీ పూర్తిగా సమాచారం అయితే ఇంతవరకు చెప్పట్లేదు తెలియదు ఇంతకు మాజీ మంత్రి గారు అనుకున్న దగ్గర ఫోన్ చేసినా కూడా తెలియదు అంటే చెప్పినట్టుగా ఉంది మంచిది కాదు దాటికి చెప్పాలి ప్లస్ ఇమీడియట్ గా ఆయన్ని కోర్టుకి ఏదైతే పెట్టారో ఎప్పుడు పెడతారో చెప్పాల్సిన అవసరం ఉంది ఆయన కూడా న్యాయ చట్టబద్ధంగా పోరాడాలని సిద్ధంగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొంగ కేసులు భయపడేది లేదు ఖచ్చితంగా కోర్టు ద్వారా పోరాటం చేస్తాం న్యాయం ఖచ్చితంగా గెలుస్తుంది మరి గోవర్ధన్ గారు కూడా అక్రమ కేసు కాబట్టి తొందరగానే ఆయన కూడా న్యాయస్థానం ద్వారా బయటకు వస్తారని ఆశ వైఎస్ఆర్ సిపి జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అక్రమం అరెస్ట్ని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కాడ నుంచి నాయకుల వరకు అందరూ కూడా ఈ అక్రమ అరెస్టు ని ఖండిస్తా ఉన్నాం ఎవరో చెప్పిన మాటను పట్టుకొని ఒక కేసులో ఒక వ్యక్తిని తత్పరంగా ఇరికించి అతన్ని అరెస్టు చేయాలనేటటువంటి ఆలోచన చేసినప్పుడు వ్యవస్థ మీద అధికార పార్టీ యొక్క కార్యక్రమాలు వాళ్ళు నడుస్తున్నటువంటి విధానం మీద నమ్మకం లేకుండా న్యాయస్థానం తలుపు తట్టడంలో ఒక పౌరుడికి పూర్తి హక్కున్న ఉన్న వల్లనే ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు మరి ఆ న్యాయ వ్యవస్థలో నుంచి ఒక నిర్ణయం రాకముందే ఈరోజు పత్రికల ద్వారా కానివ్వండి వేరే అదరు ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ద్వారా కానివ్వండి మధ్యాహ్నం రెండు గంటలకి గోవర్ధన్ రెడ్డి గారిని అదుపులోకి తీసుకొని ఉన్నారు నెల్లూరుకి తీసుకొని వచ్చినారని చెప్పి మనకు అనఫిషియల్ గా చెప్తున్నారు ఇప్పటి వరకు ఆయన్ని తీసుకొని వస్తే మ్యాజిస్ట్రేట్ ముందు నిలబెట్టడం కానీ తదుపరి కార్యక్రమాలు కానీ ఏది కూడా అఫీషియల్ గా పోలీస్ దగ్గర నుంచి పూర్తి సమాచారంతో ఒక బులెటిన్ అనేది ఇప్పటి వరకు రిలీజ్ కాల అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఒక శాసనసభ్యుడు ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఒక మంత్రి ఇన్ని పదవులు చేసినటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జరిగేటటువంటి అరెస్టు పర్వాలలో భాగంగానే మన జిల్లాలో కూడా ఈ అరెస్టుల పర్వం మొదలైంది అది కూడా మా పార్టీ నాయకుడి మొదలు పెట్టారు వీళ్ళు మరి ఈ కార్యక్రమం ఆయన అసలు ఆయన అరెస్ట్ చేసిన తర్వాత పార్టీ నిదానం అయిపోతుంది ఎవరి పాటు కూడా సర్దుకుంటారు అనుకుంటే చాలా పొరపాటు అని మనం చేస్తున్నాం ఒక గొంతు ఆగితే తొమ్మిది నియోజకవర్గాల్లో తొమ్మిది గొంతులు లేస్తాయి ఇద్దరు ఎమ్మెల్సీల గొంతులు లేస్తాయి ఒక మాజీ మంత్రి గొంతు కూడా పైకి లేస్తుంది మేమందరం కూడా ఆ ఒక్క గొంతుకి సమానంగా పదకొండు పన్నెండు గొంతులతో ఈ కార్యక్రమాలని అన్నింటి కూడా ప్రజల దృష్టికి ఈ అక్రమ అరెస్టు గురించి ప్రజల్లోకి మేము అందరం తయారవుతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అరెస్ట్ చేయొచ్చు కోర్టులో ప్రవేశపెడతారు కోర్టులో కోర్టు తర్వాత వాళ్ళు ఇచ్చే ఆదేశాల ప్రకారం బెయిల్ వస్తుందా రాదా అనేది ఒక న్యాయ ప్రక్రియ దానికోసమే ఆయన న్యాయస్థానం తలుపు తట్టాడు ఎక్కడనో తప్పు చేసేసా లేదా మేము దాముకుంటామని చెప్పి పోయి దాముకున్నదేం లేదు ఆయన ఖచ్చితంగా న్యాయస్థానం తలుపు తట్టాడు అయ్యా మాకు ఈ వ్యవస్థలో అక్రమంగా కేసులు బనాయించి అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ రకంగా వస్తా ఉంది కాబట్టి మాకు న్యాయం చేయాల్సిందని గోవర్ధన్ రెడ్డి గారు న్యాయ వ్యవస్థ తలుపు తట్టినందువల్ల ఈ కార్యక్రమం ఆ న్యాయ వ్యవస్థ తీరులోనే జరగాలి తప్ప పోలీసులు ఇష్టారాజ్యంగానో లేకపోతే ప్రభుత్వ పెద్దల సూచనలకి ఇష్టారాజ్యంగానో ఈ కార్యక్రమం జరుగుతుంది అనుకుంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పెద్దలందరూ కూడా మొత్తం పార్టీ అంతా కూడా గోవర్ధన్ రెడ్డి గారికి అండగా నిలబడుతుంది ఈ సమయంలో మనవి చేస్తా ఉన్నాం మరి వెంటనే సోదరుడు అనిల్ చెప్పినట్టు పోలీసు వ్యవస్థ ఏదైతే ఆయన అదుపులోకి తీసుకున్నారని ఒక సమాచారం గాలిలో వదిలేరు పూర్తి సమాచారంతో బులెటిన్ ఇవ్వటం అనేది వారి కనీస ధర్మం మరి అటువంటి కార్యక్రమం వారు చేసిన తర్వాత చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఏ కార్యక్రమం అయితే తీసుకోవాలో తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారికి సంఘీభావం ప్రకటిస్తూ ఈ అధికార పార్టీ ఈ అక్రమ అరెస్టుల పర్వాన్ని ఎదుర్కొనే దానికి మేము అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాను చూస్తా ఇక్కడ నేను మా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో సంయమంతో మీరు ఉండాలి అందరికీ బాధ జిల్లా అధ్యక్షుడిగా ఆయన కట్టు ఒక వ్యక్తిత్వం సంపాదించుకున్న వ్యక్తి రెండు రాజ్యాంగం రాష్ట్రంలో జరుగుతా ఉంది ఒక హద్దు లేకుండా పోతాం ఒక వ్యవస్థ చట్టాన్ని ఇష్ట ప్రకారం పాడుకుంటుంది ప్రజల్లో స్వష్టమైపోతుంది ఒక మాజీ మంత్రిని అరెస్ట్ చేసిన తర్వాత ప్రొసీజర్ అనేది ఉంటుంది ఆ ప్రొసీజర్ ప్రకారం శాంతియుతంగా ఎలా ప్రయత్నం చేయాలి విషయాలు ఎప్పటికప్పుడు సంబంధించిన పెద్దలకి మాజీ మంత్రులు ఉన్నారు ఎమ్మెల్సీలు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళకి తెలియజేయాల్సిన నైతిక బాధ్యత పోలీస్ వ్యవస్థకు ఉంది అలా కాకుండా నిగూఢంగా ఏదో జరిగిపోతుంది ఏదో రకమైన వాతావరణం సృష్టించడం అనేది కొంచెం శాంతి మంత్రులకు ఇబ్బంది కలిగే విషయం నేను ఎస్పీ గారికి పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా పార్టీ తరఫున ఎంఎల్సీగా ఇది కరెక్ట్ కాదు మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీ ప్రొసీజర్ ప్రకారం తీసుకోండి కొన్ని వాటి పౌరుడికి కొన్ని హక్కులు ఉంటాయి మీరు చేసిన బయో నిరాధారమైన అందరూ తెలిసిన విషయం అండి రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక నిరాధారమైనటువంటి స్టేట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేసేది అంత పుట్ట కాకుండా మీ అందరికి తెలుసు ఒక కేసు ఉంటే ఎప్పుడో పాత కేసు వచ్చే ఒకటి అది కూడా నిరాధారమైన కేసును తీసుకొచ్చి బెయిల్ రాకుండా అట్రాసిటీ కేసు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఎక్కడైనా జరుగుతుందా అట్రాసిటీ కేసు తీసుకొని వచ్చి ముడివెట్టు పెట్టి బయలు రాకుండా కుట్ర వాతావరణంతో అది చేయడం జరిగింది ఇప్పుడైనా మీరు చేశారు ఛాలెంజ్ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది మాజీ మంత్రి వారి అని కుమార్ గారు చెప్పినట్టుగా మేము దాన్ని కోర్టులో పోరాడుతాము పద్ధతి లేకుండా ప్రొసీజర్ లేకుండా నిగూఢంగా వాతావరణం సృష్టిస్తూ ఏదో రకరకాల వాతావరణం తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు అది క్యారెక్టర్ అసోసియేషన్ అనేది అసలు కరెక్ట్ కాదు కాబట్టి దయవచ్చి మా కార్యకర్తలు అందరూ కూడా నేను మనో చేస్తున్నాను సమయంలో ఉండండి మనకు నాయకులు ఉన్నారు మంచి నాయకులు ఉన్నారు అందరూ కూడా ఆనో విజయాన్ని చెప్పినట్టుగా ఒక్క మైక్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఒక మైక్ కాదు ఈరోజు పది మంది ఇన్ఛార్జీలు ఇద్దరు ఎమ్మెల్సీలు అడిషనల్ గా మరి పార్టీకి జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇక్కడైనా ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తే అయితే ఇక్కడైనా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్ల్సిందిగా పోలీసు వ్యవస్థని కోరుకుంటున్నాం